జై శ్రీరామ్. మణిపూరు రాష్ట్ర విషయంలో గత 4 రోజులుగా ఆవేశపడ్డ, లేదా అంటే మురిగిన, లేదా అంటే ఇంకా తమ విశృంఖలత్వాన్ని, మూర్ఖత్వాన్ని ప్రదర్శించిన కొందరు ఎందుకో మూగబోయారు. వారెవరో సాధారణంగా అందరికీ అర్థమైపోతుంది. అంటే ఏమాత్రం రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళైనా కూడా అర్థం చేసుకుంటారు. అంటే ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక ఇద్దరు మహిళల్ని కొందరు నగ్నంగా ఈడ్చుకెళ్లారు, తీసుకెళ్లారు, మానభంగం చేశారు, ఒక ఇద్దరిని చంపేశారు అన్న తర్వాత దాదాపుగా సభ్య సమాజం అంతా కూడా విమర్శించింది, అసలు తట్టుకోలేకపోయింది. చాలామంది అయితే అసలు ఇదేంటి అన్నట్టుగా మాట్లాడారు. వాస్తవంగా అది నిజమే. కానీ ఒక మహిళ, దానికంటే ముందు ఇంకొక మహిళ నగ్నంగా వచ్చి పోలీసులను కట్టెతో బెదిరిస్తే, అంటే తరుముతోంది. అంటే ఒక నగ్నంగా ఒక వచ్చిన మహిళ ఒక వందల మంది పోలీసులను తరిమి కొట్టుతుంది అంటే వాళ్ళు మానకు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు పోలీసులు కూడా. అరే ఇదేం రపరపర, ఇదేంటి అంత చండాలం అన్నట్టుగా. అంటే అంత బరితెగించిన వ్యవస్థలో ఈరోజు మణిపూర్ ఉందన్న విషయం జనానికి అర్థమైపోయింది. అంటే వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఎంత ప్రమాదకరమో మిగతా భారతావనికి అర్థమైపోయింది. అంటే ఇది ఎవరన్నా చేయని తప్పు తప్పే. ఇది వాళ్ళు చేసింది భారతీయులే, ఇంకెక్కడ వాళ్ళ కాదు. కానీ భారతీయ ముసుగులో పెట్టరేగిపోతున్న మతతత్వానికి ఇదొక నిదర్శనం, ఇదొక తార్కాణం. దీన్ని మనం ఆ రకంగానే చూడాల్సి వస్తుంది. ఎందుకు చూడాల్సి వస్తుంది అంటే, ప్రశాంతమైన మణిపూర్ అంటే మనులు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి మణిపూర్ అని చెప్పి ఒక పేరు ఉంది దానికి. అంతటి ప్రశాంతమైన మణిపూర్లో క్రైస్తవ మిషనరీలు రావడానికి కారణం ఎవరు? వచ్చిన క్రైస్తవ మిషనరీలు వాళ్ళు తన చర్చి సామ్రాజ్యాన్ని స్థాపించుకొని ఆ సామ్రాజ్యం ద్వారా ప్రజలను ఏ రకంగా లోబరుచుకొని భారతదేశ విచ్ఛిన్నానికి కారణమవుతున్నారు అన్న వ్యవస్థను కనుక మనం ఆలోచిస్తే నిజంగా ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. అరే ఇంతగా మతం పేరు మీద ఇన్ని మారణహోమాలు చేస్తారా, మతం పేరు మీద ఇంత వేర్పాటువాదం జరుగుతుందా అని చాలామంది ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవైపు బర్మా నుండి దొంగ ఆక్రమణదారులు వస్తారు, అక్కడ నుండి వచ్చేస్తారు, అక్కడ నుంచి అస్సాంకి వచ్చేస్తారు, అస్సాం నుంచి పశ్చిమ బెంగాల్కి వచ్చి పశ్చిమ బెంగాల్ జంక్షన్ అక్కడ నుండి భారతదేశానికి విరివిరిగా వెళ్ళిపోతారు.
ఇంకో మరోవైపు క్రైస్తవులు అక్కడ గిరిజనులను, క్రైస్తవులు గిరిజనులను లోబరుచుకొని వాళ్ళ మత మార్పిడి చేసి వాళ్ళను మళ్ళీ ఆ హిందువుల మీదకి దాడికి ఉసుగొలుపుతారు. ఇది ఎక్కడి వ్యవహారం? ఇది ఎక్కడి పద్ధతి? అంటే దీనికి అంతటికీ కారణము 371C article కాదా? అది తీసుకొచ్చింది కాంగ్రెస్ కాదా? ఈరోజు పార్లమెంట్లో కానీ ఇంకెక్కడ కానీ అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ప్రధానమంత్రి స్టేట్మెంట్ ఇవ్వాలి, గొడవ చేస్తున్నాం, ధర్నా చేస్తున్నాం, ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తున్నాం, కరెక్టే. కానీ దీనికి మూలం ఎక్కడుంది? దీని మూల కారణం ఎవరు? కాంగ్రెస్ కాదా? కాంగ్రెస్ దీనికి బాధ్యత వహించొద్దా? ఈరోజు ఇలా మాట్లాడకంటే ముందు ఒక్కసారి వాళ్ళకు వాళ్ళు నెమరు వేసుకోవాలా, అసలు ఏం చేసింది ఇది, ఎలా ఈ కష్టం ఎలా వచ్చింది భారతదేశానికి లేదా మణిపూర్కి ఈ కష్టం ఎలా వచ్చిందో ఒక్కసారి కాంగ్రెస్ ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మస్తు మాట్లాడవచ్చు ఎవరైతే, నేను ప్రతి ఒక్కరు ఎవరైనా మాట్లాడతారు, అవకాశం వస్తే మైక్ దొరికితే, వీడియో దొరికితే ఎవరైనా మాట్లాడతారు. కానీ నిజాన్ని నిర్భయంగా ఒప్పుకునే కెపాసిటీ, శక్తి, ధైర్యం, దమ్ము కాంగ్రెస్కు ఉందా? ఇది 371C article వల్ల ఈ గొడవలకు కారణం కాదా? ఆ 371C article తీసుకొచ్చింది కాంగ్రెస్ కాదా? చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? నిజంగా మణిపూరు అంటే మణిపూర్ అని కాదు, ఆ కొండ ప్రాంతాలు, ఆ లోయ ప్రాంతాలు మనం ఎన్నడూ చూడకపోయినా, అంటే అక్కడికి వెళ్ళి చూడకపోయినా ఆ వీడియోలు చూస్తుంటే ఆహ్లాదకరంగా ఉంటాయి. మనకు బద్రీనాథ్ కానీ, కేదార్నాథ్ కానీ, లేదా అమర్నాథ్ కానీ వెళ్తే ఎంత అడ్వెంచర్గా ఉంటుందో, ఇక్కడ ఇటు వెళ్తుంటే అంత ఆహ్లాదకరంగా ఉంటుంది. అంత గొప్ప ప్రదేశాలు, అంత గొప్ప నైసర్గికంగా, భౌగోళికంగా ఎంతో అవసరమైన, భారతదేశానికి అవసరమైన రాష్ట్రాలు ఈరోజు ఒక చిన్న చిన్న ఏంటి పెద్ద సమస్యను పట్టుకొని ఇంత ఇబ్బంది పడుతుంది, దేశం మొత్తం చర్చనీయాంశం అవుతుంది అని అంటే అది ఎవరికైనా, ఏ భారతీయునికైనా ఇబ్బంది. కాబట్టి లొసుగు ఎక్కడ ఉందో చూడండి, ఆ లొసుగును గమనించండి. గమనిస్తున్నారు, జనమైతే గమనిస్తున్నారు, పార్టీలు గమనిస్తున్నాయా లేదా తెలియదు. అంటే పార్టీలు అంటే రెండు వైపులా, ఒకటి అధికార పక్షం వైపు ఒకవైపు ఉంటుంది, ప్రతిపక్షం వైపు ఒకవైపు ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే దీన్ని అడ్డం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వాన్ని లేదా అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. కానీ బదనాం చేయండి, నిజంగా తప్పు చేస్తే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దానికి అర్హులే. కానీ సమస్యకు మూలం 2014 నుండే వచ్చిందా? అంతకంటే ముందు లేదా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 1982లో "Save Assam today to save India tomorrow" అని చెప్పన్న నినాదంతో ఆ రోజు భారతదేశం అంతా ఏకమై ఈశాన్య రాష్ట్రాల్లో అస్సాంలో జరుగుతున్న ఆ ఇన్ఫ్లేషన్ తగ్గించడానికి అప్పుడు కొందరు విద్యార్థి సంఘాలు కానీ లేకపోతే జాతీయవాద సంఘాలు కానీ ఉద్యమం చేశాయి. దాని ప్రభావం వల్లనే, దాని వల్లనే ఒక విద్యార్థులు ఉస్మానియా అప్పుడున్న అస్సాం యూనివర్సిటీలో, గౌహతి యూనివర్సిటీలో ఎక్కడో చదువుతున్న కొందరు విద్యార్థులే ప్రఫుల్ల కుమార్ మహంత సీఎం అయ్యాడు. తర్వాత ఏం జరిగిందని తర్వాత విషయం. అంతటి గొప్ప మార్పుకు కారణమైన ఈశాన్య భారతంలో ఈనాడు కేవలం మహిళలను, అంటే మహిళలను ఇలా చేయడం అనేది సిగ్గుచేటే. అది ఎవరు చేసినా, కూకీలు చేసినా, మైతేలు చేసినా, ఎవరు చేసినా అది తప్పే. ఆ తప్పు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. ప్రభుత్వం మూలాలను వెతకాల్సిందే. 371C ఆర్టికల్ను ఎత్తివేయాల్సిందే. భారతదేశ ప్రజలందరూ ఒక్కటే అని చెప్పి చెప్పాల్సిందే. ఇదే నేడు సగటు భారతీయుడు కోరుకుంటున్నది. జై శ్రీరామ్.